Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. గత 3 రోజుల నుండి ఫుల్ వర్షపాతం పడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇగో మొత్తం భారీ వర్షం పడుతుంది మా విలేజ్లో. ఓకే ఫ్రెండ్స్, గత 3 రోజులు 4 రోజుల నుండి ఇంకా ఇట్లే వర్షాలు పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ వీడియో తీయడం ఏమనగా, ఈరోజు వచ్చేసి మేము చికెన్ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఇంటి దగ్గర ఉండి ఇప్పుడు మీకు లైవ్ చూపిస్తున్నా ఎలా చేయాలనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఇంట్లోకి వెళ్తున్నాం, చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్తున్నాం చూడండి. ఇది మన విలేజ్, మన ఇల్లు. ఓకే ఫ్రెండ్స్, ఇది కిచెన్. ఓకే, ఇప్పుడు వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఓ చికెన్ తీసుకున్నాం ఫ్రెండ్స్, ఇది చికెను. ఓకే ఫ్రెండ్స్, మరి స్టవ్ కూడా వెలిగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొన్ని వెల్లుల్లి వేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వెల్లుల్లి అయితే వేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, కొన్ని ఉల్లిపాయలు వేయడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓ చికెన్ ఫ్రై చేస్తున్నా. ఈరోజు సండే, మీరు కూడా చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి ఎలా చేయాలనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అల్లం డబ్బా చూడండి. ఓకే ఫ్రెండ్స్, అల్లం అయితే వేసాం. ఓకే ఫ్రెండ్స్, అల్లం వేసి ఇలా కలపాలి. ఇగో చికెన్ అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చికెన్ వేయడం కూడా జరిగింది. ఇలా కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నూనెలో ఉడికియాలి దీన్ని. ఇది ఎలా చేయాలంటే, ఫస్ట్ నూనె బాగా వేడి చేసిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి వేసి ఇలా కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కూర ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి చికెన్ ఉడుకుతుందో లేదో మరి మనం తెరిసి అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా వీడియో ద్వారా చూపిస్తున్నా చికెన్ ఎలా చేయాలనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇలా ఉడకబెడుతుంది ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడుకుతుంది, మరి రెడీ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడకబట్టింది. మరి ఇగో ఇది చికెన్ మసాలా ఇప్పుడైతే వేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చికెన్ మసాలా వేయడం కూడా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది కొబ్బరి పొడి ఇప్పుడు దీంట్లో వేయడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఉడుకుతుంది మరి దగ్గరికి.
ఓకే ఫ్రెండ్స్, ఈ సండే సందర్భంగా నోరూరించే చికెన్ చేస్తున్నాం మంచిగా. మీరు కూడా అందరూ వచ్చి తినాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి చికెన్ రెడీ అయింది. ఇగో మేము ప్లేట్లలో వేసినాం. మరి చూడండి ఫ్రెండ్స్, ఇగో మా పిల్లలకి ఇప్పుడు తింటున్నారు ఫ్రెండ్స్. చికెన్ రెడీ చేసేసాం. ఇగో ఇంక ఇంత అయింది. ఇది చికెన్ ఫ్రై చేసినాం ఫ్రెండ్స్ ఈరోజు. చూడండి మరి టేస్ట్ ఎట్లా ఉంటుందో, మీరు కూడా తినండి. Okay friends. Okay friends, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అని చెప్పండి. Bye friends.
Bye.